మనం సాధారణంగా జొన్న రొట్టెలు చేస్తూ ఉంటాము. ఎప్పుడు ఒకేలా కాకుండా కొత్తగా ఉల్లిపాయలు ఇలా పచ్చిమిర్చి వేసి చేస్తే టేస్ట్తో పాటు ఆరోగ్యానికి చాలా మంచిది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా ఒక గిన్నెలో కావాల్సినంత జొన్న పిండి వేసుకోవాలి. బైండింగ్ కోసం హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకోవాలి. జొన్న పిండి సప్పగా ఉంటుంది కాబట్టి 1-2 టేబుల్ స్పూన్ అంత శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్గా ఉంటుంది. సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్ కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తగినంత సాల్ట్, 1-2 టేబుల్ స్పూన్ అంత నువ్వులు కూడా వేసుకోండి. తినేటప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా బాగా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మరి గట్టిగా కాకుండా పల్చగా కాకుండా ఈ మాత్రం ఒత్తుకొని కొద్దిసేపు రెస్ట్ ఇవ్వాలి. కొద్దిసేపు తర్వాత కాటన్ క్లాత్ నీళ్ళలో బాగా పిండేసి దీని మీద ఇలా తట్టుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం ఇలా ఉండాలి. వీటిని తీసి స్టవ్ మీద పెనం పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత క్లాత్తో సహా వేసేసి క్లాత్ నెమ్మదిగా తీసేయాలి. షుగర్ ఉన్నవాళ్ళు అన్నం తక్కువ తింటూ ఇలాంటి జొన్న రొట్టెలు తింటే షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూస్ అవుతుంది. ట్రై చేయండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఆయిల్ అయినా ఘీ అయినా వేసుకొని కాల్చుకోవాలి. లోపలి దాకా బాగా కాలడానికి ఇలా హోల్స్ పెట్టుకోవాలి. అన్ని వైపులా కాలిన వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకొని నచ్చిన చట్నీతో వేడివేడిగా తింటుంటే చాలా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా స్నాక్స్లోకైనా టేస్టీ అండ్ హెల్తీ బెనిఫిట్స్ ఉండే ఈ జొన్న రొట్టె మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.